Hi, before continuing further, do subscribe to the channel and hit the like button now. Thank you. Let's continue.
Nihal, Parnika మరియు నాయనమ్మ కథ. ఒకానొకప్పుడు ఒక చిన్న అందమైన పట్టణంలో నిహాల్ మరియు పర్ణిక అనే అక్కా తమ్ముళ్ళు నివసించేవారు. పర్ణిక చాలా తెలివైన మరియు కష్టపడే అమ్మాయి. ఆమె తన పుస్తకాలు చదవడం, చక్కగా రాయడం మరియు పజిల్స్ పరిష్కరించడం చాలా ఇష్టపడేది. కాని ఆమె తమ్ముడు నిహాల్, అతను అల్లరి చేస్తూ ఉండేవాడు. నిహాల్ కాగితపు గాలిపటాలతో ఆడటం, ఒక కోతిలా దూకడం మరియు హాస్యభరితమైన కామిక్ పాత్రల వలె నటించడం చాలా ఇష్టపడేవాడు. పర్ణిక చదువుకోవడానికి కూర్చున్నప్పుడల్లా నిహాల్ ఆమెకు గిలిగింతలు పెట్టేవాడు, ఆమె పెన్సిళ్లను దాచేవాడు లేదా ఆమె దృష్టిని మరల్చడానికి ఫన్నీ మొహాలు చేసేవాడు. పర్ణిక తరచుగా బాధపడేది. తమ్ముడు, దయచేసి నన్ను చదువుకోనివ్వు అని ఆమె చెప్పేది. కాని నిహాల్ నవ్వి ఆమె నోట్బుక్లతో పారిపోయేవాడు. ఒక సాయంత్రం వారి నాయనమ్మ వారిద్దర్నీ పిలిచింది. ఆమె మెల్లగా నవ్వి, పిల్లలారా, మీకు ఒక కథ చెబుతాను అంది. మరియు నాయనమ్మ కథ చెప్పడం మొదలుపెట్టింది. ఒకప్పుడు ఒక చిన్న అబ్బాయి ఉండేవాడు. అతను ఆడుకుంటూ మరియు ఇతరులను ఇబ్బంది పెడుతూ తన సమయాన్ని వృధా చేసేవాడు. అతను ఎప్పుడూ చదువుకోలేదు. కాని అతను పెద్దయ్యాక అతనికి నైపుణ్యాలు లేవు, జ్ఞానం లేదు మరియు స్నేహితులు లేరు. అతను ఒంటరిగా మరియు అసంతోషంగా జీవించసాగాడు. కాని మరొక అబ్బాయి బాగా చదువుకునేవాడు, ఇతరులకు సహాయం చేశాడు మరియు కష్టపడ్డాడు. అతను తెలివైనవాడుగా, ప్రియమైనవాడుగా మరియు గౌరవించబడేవాడుగా ఎదిగాడు. నువ్వు ఏ అబ్బాయిలా ఉండాలనుకుంటున్నావు? నిహాల్ నిశ్శబ్దంగా విన్నాడు. మొదటిసారిగా అతను లోతుగా ఆలోచించాడు. అతను పర్ణిక వైపు చూసి, పర్ణిక, ఈ రోజు నుండి నేను మారతాను. నిన్ను ఇకపై ఇబ్బంది పెట్టను. మనం కలిసి చదువుకుందాం అన్నాడు. పర్ణిక ముఖం ఆనందంతో వెలిగిపోయింది. అక్కాతమ్ముళ్ళు ఇద్దరూ చదువుకోవడం మొదలుపెట్టారు, ఒకరికొకరు సహాయం చేసుకుంటూ మరియు వారి ఖాళీ సమయంలో సంతోషంగా ఆడుకున్నారు. రోజులు గడిచాయి. నిహాల్ కష్టపడ్డాడు. అతను తన ఉపాధ్యాయుల మాట విన్నాడు, తన పుస్తకాలు చదివాడు మరియు ఆసక్తితో సమస్యలను పరిష్కరించాడు. త్వరలోనే అతను తన పాఠశాలలో topper అయ్యాడు.
అందరూ అతనికి చప్పట్లు కొట్టారు. Parnika అతనిని కౌగిలించుకొని, నాకు నీ గురించి చాలా గర్వంగా ఉంది, తమ్ముడు. వారి తల్లిదండ్రులు ఆనందంతో నిండిపోయారు మరియు వారి నాయనమ్మ కళ్ళు గర్వంతో మెరిశాయి. ఆ రోజు నుండి Nihal మరియు Parnika ఉత్తమ అక్కాతమ్ముళ్ల జట్టుగా ప్రసిద్ధి చెందారు. ఎల్లప్పుడూ సహాయం చేసుకుంటూ, నేర్చుకుంటూ మరియు ప్రకాశవంతంగా మెరుస్తూ. చిన్న చిన్న మెరుపులు కథ యొక్క నీతి: మంచి అలవాట్లు, గౌరవం మరియు కష్టపడి పనిచేయడం విజయం, ఆనందం మరియు ప్రేమను తెస్తాయి.
If you loved this story, please give us a thumbs up, share it with your friends, and subscribe to our channel, D G La Learn, for more captivating tales. Thank you for watching. Bye bye.